హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ అంజిని. ఈరోజు డేటు 2వ తారీఖు ఫిబ్రవరి 2024. ఈరోజు శుక్రవారం. యార్డుకి 90,000 బస్తాల దాకా వచ్చినాయి. ఇంకా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ముందుగా ఆర్మూరు మీడియాలు 13,000 నుంచి 14,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 15,000, డీలక్స్ క్వాలిటీ 16,000. ఇక 355 బ్యాడ్కి మీడియాలు 15,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 16,000, సూపర్ డీలక్స్ ఉంటే 17,500. ఇక 5531 సింజెంటా బ్యాడ్కి మీడియాలు 14,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 15,000, డీలక్స్ క్వాలిటీ 15,500. 341 మీడియాలు 16,000 నుంచి 17,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 18,000 నుంచి 19,000, సూపర్ డీలక్స్ ఉంటే 20,000. ఇక 334 మీడియాలు 15,000 నుంచి 16,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 17,000, సూపర్ డీలక్స్ 18,500. ఇక సూపర్ 10 కూడా మీడియాలు 17,000 నుంచి 18,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 19,000, సూపర్ డీలక్స్ ఉంటే 19,500. ఇక డీడీలు మీడియాలు 14,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 16,000, సూపర్ డీలక్స్ అయితే 17,500. ఇక నంబర్ 5లు కూడా మీడియాలు 17,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 18,000 నుంచి 19,000, డీలక్స్ క్వాలిటీ 20,000. 2043 మీడియాలు 16,000 నుంచి 17,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 20,000, సూపర్ డీలక్స్ అయితే 22,000. ఇక 273 కుబేరా ఈ రెండు కూడా మీడియాలు 14,000 నుంచి 15,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 15,500, డీలక్స్ క్వాలిటీ 16,000. ఇక ఎల్లో చిల్లీ 19,000 నుంచి 20,000 దాకా వేస్తున్నారు. బుల్లెట్లు మీడియాలు 13,000 నుంచి 14,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 15,000, సూపర్ డీలక్స్ 16,500. ఇక బంగారం మీడియాలు 15,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 16,000, సూపర్ డీలక్స్ 17,000. ఇక తేజ కొంచెం పెరిగిందండి. గత వారం 20,000 ఉండేది, ఈ వారం 21,000 దాకా వేస్తున్నారు. మీడియాలు 18,000 నుంచి 19,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 20,000, డీలక్స్ ఉంటే 20,500, సూపర్ డీలక్స్ అయితే 21,000, 21,200 కూడా వేస్తున్నారు ఎక్కడన్నా ఒక లాటు. ఇక తాలు 12,000 నుంచి 13,000 దాకా వేస్తున్నారు. లాల్ కట్ అయితే 14,000.
మిగతా తాళ్ళన్నీ కూడా 9,000 నుంచి 10,000, 11,000 నుంచి రస్త రంగులు బాగుంటే 11,000 నుంచి 12,000 దాకా వేస్తున్నారు. ఇక ఇదండి ఈరోజు మార్కెట్ రిపోర్టు. మరొక మార్కెట్ రిపోర్ట్తో మళ్ళీ కలుద్దాం. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ అంజిని.